ఏమైంది మనకు కస్టమర్లు ఈ మధ్య తక్కువ అయిపోయినారు, ఇద్దరు ముగ్గురే వచ్చినారు. ఏం చేస్తున్నావు నువ్వు ఆ బస్ స్టాండ్ దగ్గర? నీకు ఏం చెప్పినా నేను?
లేదు మేడం.
సర్చింగ్ చేస్తున్నా అని చెప్పినా నీకు నేను.
లేదు మేడం, చూస్తున్నా, రోజు పోతున్నా. రోజు రెండు కళ్ళతో కాదు, నాలుగు కళ్ళతో చెక్ చేస్తున్నాను.
మరి రెండు కళ్ళతో చూడవయ్యా, నాలుగు ఎందుకు? అద్దాలు పెట్టుకున్నావా ఏమన్నా నువ్వు ఏమన్నా?
అంత తీక్షణంగా చెక్ చేస్తున్నా మేడం.
నాకు నువ్వు అది చేస్తున్నావంటే దాని మీనింగ్ ఏంది? కస్టమర్లు మనకు రావాలా?
అవును మేడం, ట్రై చేస్తున్నాను. అక్కడ బస్ స్టాండ్లో పోతున్నా, అందరికీ నిఘా చేస్తున్నాను. ఈ కొత్త కొత్త వర్తకులకు కూడా నిఘా చేస్తున్నాను, కానీ రావడం లే.
సరే, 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 సరే.
గాజులపల్లెలో దొరకడం లేదంట. ఇక్కడ జొన్నగిరికి ఎక్కువ దొరుకుతున్నాయి అని వార్త విన్నాను.
లేదు, జొన్నగిరిలో వర్షాలు పడినప్పుడే దొరుకుతాయంట. గాజులపల్లెనే ఇప్పుడు దంతం డైమండ్స్ అవి ఇవి దొరుకుతున్నాయంట.
అదే అక్కడ కూడా నంద్యాల చెక్ పోస్ట్ లైన్లో కూడా చెక్ చేస్తున్నా మేడం.
నిన్న ఒకరు ఫోన్ చేసిండ్రు మనకి, వాళ్ళు వస్తామని చెప్పినారు, ఇంతవరకు రానే రాలే వాళ్ళు.
వస్తారు, వస్తారు మేడం.
నిన్న ఏదో వజ్రం దొరికిందని చెప్పి ఒక ఆయన ఫోన్ చేసినాడు. ఆ అప్ప ఫోనే చేస్తున్నాడు కానీ ఇంతవరకు చేయనే చేయలే.
లేదు.
ఏడొస్తున్నాడో కనుక్కో, కనుక్కో. ఎక్కడ వస్తున్నారో వాళ్ళు, వస్తామన్నారు ఈరోజు వాళ్ళు.
హలో, హలో, అన్నా, మీరు వస్తామన్నారు కదన్నా? సరే, వస్తున్నారట మేడం.
వస్తున్నారు.
నమస్తే మేడం.
నిన్న ఫోన్ చేసింది మీరేనా?
వీళ్ళే మేడం.
కూర్చోండి, కూర్చోండి.
మేడం, మేమే మేడం ఫోన్ చేసింది.
మీరేనా ఫోన్ చేసింది?
ఫోన్ చేసింది మేడం.
మేమే, మేమే.
ఏదో తాగండి, తాగండి, పర్వాలేదు.
నీళ్ళు తాగొచ్చా మేడం? అదే, అదే చూపియనా జల్ది. ఏదో మేడం, చాలా కష్టపడినాము, వారమే మేడం.
లాలే, లాలే.
ఆడ మన గాజులపల్లెలో దొరికింది.
ఆహా, అవునా?
ఆడే దొరికింది మేడం.
ఆహా, ఓకే.
జాగ్రత్తను, మా సంగతి.
చేస్తున్నా.
చాలా బాగుంది మేడం.
అవునా?
చూసి ఇయ్యండి.
Okay, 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 okay.
దా, అగా. చూడు ఎట్లుంది రాయి. అదే మేడం, ఇంకా అందరూ ఆడ కూడా అన్నారు చాలా మంది.
అవునా?
అదే. చూడు, రాయి చూడు మేడం, ఎట్లుంది తెల్లది.
సర్లే.
బాగా ఇట్లా చూడండి.
ఇట్లా చూడండి.
బాగా చూడు. అదే మేడం అది.
అదేనా?
అదేలే మేడం, ఇంకా అదేనా అంటే ఇంకా మీకే తెలిసింది అలా.
వ్యాపారులు మీరే కదా.
కొంచెం డల్‌గా ఉంటే ఇది.
లేదు మేడం, అందరూ అదే అన్నారు. ఎవరు ఆ మనిషి, మీ అసిస్టెంట్?
మా అసిస్టెంట్.
ఏం అతరంగా చూస్తున్నాడు? రాయేలేప్ప, అది వజ్రమే. తీసుకున్నా పెట్టుకో. చేలు చేలు మారకూడదు. ఇయ్యాడా?
అదేలే, అదేలే.
ఎన్నిసార్లు చూస్తావా ఏమి?
అదే కదా.
మేడం, ఒకసారి.
ఏ, అదేలే. ఎందుకు?
అదేలేప్ప,
నాకు తెలీదు.
అయినా చెక్ చేసి చేసుకుంటే మంచిది కదా.
అవు మేడం, తెలుసు కదా, మళ్ళీ నువ్వు చెక్ చేసి చెక్ చేసి అంటే.
నాకు తెలుసు కదా భయ్.
మేడం, ఏం లేదు మేడం, ఎంత ఇస్తారు చెప్పండి.
అవు.
30 ఇస్తా, 30 లక్షలు.
మేడం, ఆడే గాజులపల్లెలో 80
80, 85 వరకు ఇస్తామండ్రి.
85 ఇచ్చి 5 తులాలు బంగారం బట్టలు కూడా పెడతామండ్రి.
బంగారం ఇస్తాము అండ్రి, మళ్ళా బట్టలు పెడతామండ్రి, కారులో ఈటి వరకు పంపిస్తామండ్రి.
వాళ్ళే.
లేదు, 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 లేదు. లాస్ట్ అంటే 35.
కాదు మేడం, ఏంది రాయి చూడండి ఎట్లుంది.
చూసిన, చూసిన.
రేటు కూడా బాగుంది అన్నారు వాళ్ళు.
కోహినూరు వజ్రం కంటే
చాలా తెల్లగా నీరు చుక్కలక్క ఉంది మేడం. అసలు చూడండి, ఇట్లా చూస్తేనే దాని కథ చూడండి. మళ్ళీ ముడతాడు ఈ మనిషి.
ఒకసారి చెక్ చేసుకుంటే.
మేడం, అబ్బా, అది రాయి, ఇంకేం చెక్ చేస్తావు నువ్వు దాన్ని?
నాకు తెలుసులే.
మేడం, చూసి చెప్పండి మేడం. చూడండి రాయి, వెలుగు చూడు దాంట్లో. ఆ? చూడు, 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 దాకా ఎట్లు మెరుస్తుంది చూడు మేడం అది.
సరే, సరే, సరేలే అయితే.
చూడు, చూడు మేడం, కొంచెం చూసి.
సర్లే.
మేడం, ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది మేడం.
ఏ, నాకు తెలుసులే భయ్.
తెలుసా మేడంకి?
నాకు ఎన్నేళ్ళు ఉన్నాయి బిజినెస్లో, నాకు ఆ మాత్రం తెలీదా?
కొత్తనా మేడంకి? ఎన్నో రాళ్ళు అమ్మింది. ఎన్నో రాళ్ళు తీసుకునింది.
రాళ్ళు అమ్మి అమ్మి రాయి లెక్క తయారైపోయింది.
రాయి లెక్క ఉంది మేడం.
సర్లే, ఇది తీసుకొని లోపల పెట్టేసి.
పట్టు. డబ్బులు, డబ్బు.
ఏ, బాక్స్లో పెట్టేసి.
80 లక్షలు మేడం, ఒక 5 తులాలు బంగారు ఇవ్వండి.
40 ఇస్తాం, లాస్ట్ ఫైనల్.
మేడం.
ఒకసారి చెక్ చేసుకుంటే.
40 అంటానా?
40 ఇంకా సర్లే, ఇంకా మరి ఏం చేస్తావు?
ఒకసారి చెక్ చేసుకో.
బంగారాన్ని అడుగు.
బంగారం 2-3 తులాలు ఇచ్చేసేయ్.
సరే, ఓకే.
బట్టలు గిట్టలు పెట్టి మేడం.
బట్టలు అవన్నీ పెట్టడం ఉండవు మా దాంట్లో.
ఆయన బట్టలలో కాదు, ఆయన షెడ్డు ఖచ్చితంగా ఉంటుంది చూడు.
అది మేడం, బనీను, షెడ్డి.
డారు.
మేము ఆ బిజినెస్ అండి, బట్టల వ్యాపారం కాదండి మాది.
కాదు మేడం, ఎవరన్నా ఆడ పోతే కూడా జొన్నగిరిలో వాళ్ళు కూడా బట్టలు పెడతారు.
వాళ్ళు ఇస్తారు, వాళ్ళ పద్ధతి ఏమో అది అలాగా, మా పద్ధతి అయితే అలా కాదయ్యా.
సరేలే మేడం.
మేము ఎంతసేపు ఉన్నా బంగారు, డైమండ్స్ ఇవి మాత్రమే కానీ.
ఎంత ఇస్తారు లాస్ట్ చెప్పండి మేడం.
లాస్ట్ 50 ఇస్తాం కదా.
సరే, ఇంకా 50 అంటుందిలే.
ఒకసారి చెక్ చేసుకొని మీరు పలికితే రేటు బాగుంటుంది మేడం.
అరే నీ మంచి కదా.
నాకు తెలుసు, నాకు తెలుసు.
చెకింగ్ ఎందుకమ్మా? తెలుసు మేడంకి.
చెక్ చేసుకుంటే.
అవు, చెక్ చేసుకుంటే అంటే ఇప్పుడు అంత లేకుండా 50 లక్షలు ఎట్లా ఇస్తా ఉంటది?
చెక్ చేసుకుంటే 80 లక్షలు రావచ్చు మీకు.
నువ్వు మేడం దగ్గర పని చేస్తున్నావా, మా దగ్గర పని చేస్తున్నావా?
మీకు వస్తాయి.
మాకు ఏం మేడం, మీకు ఎట్లా అంటున్నాడు?
మేడం చెక్
80 లక్షలు అంటున్నాడు.
నోరు మూసుకొని లోపల పెట్టుకో.
కాదన్నా, ఏం 80 లక్షలు అంటున్నాడు ఆ మనిషి?
పెట్టేసి.
అవు, అదే, అదే, కాదు, వద్దుతా.
ఊరుకున్నావా నువ్వు?
ఓ, ఇవ్వు, ఇవ్వులే.
డబ్బులేప్పా.
మేము తీసుకుపోతాం.
లేదు, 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 లేదు.
మళ్ళీ 80 లక్షలు పడుతుంది అంటున్నాడు ఆ మనిషి. నువ్వేం మేడం 50 లక్షలు అంటివి?
అదే చెక్ చేసుకుంటే బాగుంటది అని.
ఎందుకు వస్తుంది వీరయ్య, అది 50, 80 లక్షలు ఎందుకు వస్తుంది దానికి?
80 లక్షలు వస్తాయి.
ఏ, వద్దమ్మా మేడం, మాకు ఇంక 80 లక్షలు వస్తుంది అంటే పోయి అక్కడ ఇంకో చోట అమ్ముకుంటాంలే.
లేప్పా, మా వస్తువు మాకు.
లేదు, లేదు, మా వాడికి తెలియదులేండి. 80 లక్షలు కాదులే.
మరి చెప్పు.
లాస్ట్ ఫైనల్ 60 అంతే.
మళ్ళీ 80 లక్షలనే ఆ మనిషి.
80 లక్షలు డైమండ్స్ కూడా ఉన్నాయి అని చెప్తున్నాడు.
చెక్ చేసుకుంటే దాని విలువ ఎంత ఉందో తెలుస్తుంది.
ఆ మనిషి చెకింగ్ అంటే.
అవు, నువ్వేమో.
అంటావు? అర్థం కాకుండా.
ఉన్న బిజినెస్ పోతున్నా ఓట్లా.
లే మేడం, ఒక్కసారి చెక్ చేసుకోండి.
నువ్వు నోరు మూసుకుంటావా కొంచెం? వాళ్ళకి నువ్వు వినిపిస్తున్నట్టుంది ఇదంతా.
సరే, సరే.
సర్లే, ఇంకా ఓ పని చేయి మేడం.
నువ్వు సైలెంట్ ఉండు.
70 ఇవ్వండి మేడం, 80 ఇచ్చేయండి ఇంకా లాస్ట్.
లేదు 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 లేదు, మాకు
ఇంకా లాస్ట్ రేట్ ఇచ్చేయండి.
లాస్ట్ రేట్.
ఇద్దరు ముగ్గురు వస్తామన్నారు, ఇప్పుడు వచ్చి ఇస్తామన్నారు. మాకే ఫోన్లు ఇందాక ఒకటే ఫోన్లు చేస్తున్నారు.
సరే మేడం, మీకు రాళ్ళు దొరకడం కష్టమైంది.
కష్టంగా ఉంది.
సంవత్సరానికి రెండు మూడే
లేదు లేదు, మాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసినారు, గాజుల గురించి అంత ఫోన్ చేస్తున్నారు నాకు.
కాదమ్మా. ఇప్పుడు దొరికేది నీకు సంవత్సరం పూర్తి రెండు మూడు దొరుకుతున్నాయి, నీకేం రోజు ఒకటి దొరకడం లేదాడ.
ఎక్కువ లేదు. లేదు లేదు లేదు, నా మాట విని 80 లక్షలు ఇచ్చేసేలే ఇంకా.
ఏం ఆ మనిషి తీసి పారేస్తున్నాడు
ఏ అవు కదా, నువ్వు లోపల పోయి డబ్బులు తీసుకురాపో.
బిజినెస్ పోగొడుతున్నావు కదా.
ఎంత ఇస్తావు చెప్పు మేడం లాస్ట్ ఇంకా.
లాస్ట్.
చెప్తాం ఫైనల్ 70.
70 ఉండండి 5 తులాలు బంగారు.
బా, ఇంకా ఉండలేక 5 తులాలు బంగారము.
అంతే ఇంకా.
ఆ డబ్బులు ఇవ్వు మేడం, పోవాలా మేము.
పో, లోపల లోపల పెట్టేసి, నాకు తెలిసిన కానీ మూసుకొని పోయి లోపల పెట్టి ఆ డబ్బు తీసుకొని డబ్బు పోయి.
ఒకసారి చెక్.
ఓ ఏదో అర్థం కాకుండా
ఏం ఏ మనిషి
తెలియదు తెలియదు, కొత్తగా జాయిన్ అయినా తెలియదు మా బాబు.
కొత్త జాయిన్
మళ్ళీ దాని గురించి తెలిసినప్పుడు,
మీరు టెన్షన్ పడదు, మీరు టెన్షన్ పడతా.
చేసుకున్నావా?
దాని గురించి తెలిసినప్పుడు మాట్లాడాలా.
ఆవు.
మాకు దూరం నుంచి వచ్చినాం మేము.
ఏదో 5 తులాల బంగారు,
ఆ,
మేడం.
క్యాష్ చెక్ చేసుకోండి కావాలంటే.
ఆ, ఆ, ఓకే ఓకే, బరువు ఉందిలే, ఏం
చూసుకోండి
చూడన్నా
పర్లేదు, బరువు ఉంది.
చూసుకోండి, ఓపెన్ చేసి చూసుకోండి ఒకసారి.
ఎంచుకున్నావు
ఓకేనా?
మేడం, ఏం కల్తీ ఉండదు కదా దీంట్లో?
మేం పర్ఫెక్ట్ అండి.
ఓకే ఓకే,
బాబా బాబా నా బంగారం నువ్వు మెరుస్తుందిలే.
దీనిలో ముత్యాల దండలు
చూడు, 1 గ్రామ్ గోల్డ్ కొంప తీసి.
లేదు
కూడా ఉన్నాయి, చూడు, కావాలని చెక్ చేసుకోండి.
ఆ,
ముత్యాల దండలు కూడా ఉన్నాయి
ముత్యాలారము అన్న
బాబా బాబా
అన్ని.
ఒరిజినల్ గోల్డ్.
బాబా, ఓ వామ్మో,
బంగారు ఒరిజినల్ వానా, భయం లేదులేనా మనకి ఇంకా. మేడం మేము పోయేస్తాం మేడం, చాలా దూరం పోవాలా.
సరే, మళ్ళీ ఇటు ఏమైనా తీసుకొస్తే తీసుకురండి వస్తా.
దూరం పోలే.
తీసుకు ఈడికే వస్తాంలే మేడం.
ఓకే.
వస్తే okay madam, right, bye.
Okay okay, మంచిది మంచిది, నమస్తే.
పోయేస్తాం పోయేస్తాం మేడం.
కానీ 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 జాగ్రత్త పోండి,
ఈయన
ఆ మనిషి
క్యాష్ జాగ్రత్త.
జాగ్రత్త.
కాదు మేడం, కార్ గీర్ కొంచెం కొంచెం కార్లో పోదాం. యాడ బంగారు గింగారు డబ్బులు పెట్టుకున్నా కార్ బుక్ చేయండి మేడం, అందరు బుక్ చేస్తారు కదా మేడం.
అవునా? సరే, ఒక నిమిషం ఉండు.
చెయ్యి,
మా డ్రైవర్ ఎక్కడ పోయినాడు?
డ్రైవర్ తీసుకురాపో.
డ్రైవర్ ఫోన్ చేయి, ఫోన్ చేసి కారు తీసుకొని రమ్మను.
ఎందుకంటే డబ్బులు ఏడ పెట్టుకుని పోతావనా, బంగారం ఉంటుంది, 70 లక్షలు క్యాష్ ఉంది.
మంచి పని. అవు అవు, కరెక్ట్. డబ్బు. అదే కదా.
యాడ బస్సులో ఎవరైనా కొట్టేస్తే
హలో.
శేఖర్ ఫోన్ చేయి డ్రైవర్కి,
శేఖరన్నా,
న్యా.
మేడం పిలిచింది, తొందరగా రావాలంట.
ప్యాసింజర్లు ఎక్కించుకొని పోవాలని చెప్పు.
కస్టమర్లు ఉన్నారు, తీసుకొని పోవాలంట.
కస్టమర్లా ప్యాసింజర్లా?
పోదాం పా.
ఏం మేడం?
ఏదైతే ఉంది మరి.
సరే సరే సరే
మా పిల్లోని కూడా ఎంతో ఒకటి ఇస్తాంలే మేము.
సరే సరే సరే.
బయట ఉంటాం మేడం.
ఆడ బయట ఉంది.
వచ్చింది చూడు, కారు వచ్చింది.
పోయేస్తాం మేడం.
సరే సరే, ఓకే మేడం.
ఓకే ఓకే, నమస్తే నమస్తే, డబ్బు జాగ్రత్త.
నమస్తే.
ఓకే.
కానీ చెక్ చేసుకుని పంపించింటే బాగుండదు కదా మేడం.
నాకు తెలుసులే అయ్యా, ఎందుకు రామయ్య అట్లా చేస్తావు నువ్వు?
తెలుసునా మేడం, ఒకసారి చెక్ చేసుకుంటారా?
తీసుకురా, నీ టెన్షన్ ఎందుకు? ఊరికి దాన్ని టెన్షన్ పెడుతున్నాను నన్ను. తీసుకురా, ఇక్కడదే చూస్తా, ఇక్కడదే ఫ్రీగా ఉన్నాయి ఇప్పుడు.
అదే మేడం.
తీసి ఎవరు దీన్ని తీసుకెళ్ళా దాన్ని? ఏట్.
ఏమైంది మేడం?
అయిపోయిందిరా పని.
అదే మేడం, కొట్టిదే.
ఇది దీని పవర్ పోయిందిరా.
చెప్తే కదా మేడం, చెక్ చేయండి చెక్ చేయండి అని చెప్తే ఒక్కసారి మా మాట వినలేదు మేడం మీరు.
ఎంత పని చేసిరా అబ్బా.
80 లక్షలు కదా మేడం.
వెళ్ళిపోయినారా వాళ్ళు?
వెళ్ళిపోయారు మేడం వాళ్ళు. వానికి నేను సైగ చేసి చెప్పిన, బాగుంది అని ఇట్లా అన్నా నేను. అంటే బాగుంది అని అంటాడు. అప్పుడే నాకు డౌట్ వచ్చింది మేడం. చెక్ చేయండి చెక్ చేయండి అని 100 సార్లు మీ ముందర
నాళ్ళు ఎంత మోసం చేసిర్రు నన్ను. మన డ్రైవర్కి ఫోన్ చేయి.
దాన్ని మేడం.
వాళ్ళని ఎక్కించుకొని పోతున్నాడు కదా, ఒకసారి చేసి కనుక్కో, తొందరగా కనుక్కో, కనుక్కో తొందరగా కనుక్కో.
హలో హలో శేఖర్, ఏడమ్మా శేఖర్, వాళ్ళకి ఇడిచిపెట్టినావా? లేదా పోయలేరంట మేడం వాళ్ళు. శేఖర్ ఇన్నే ఉన్నాడంట.
అంటే వాళ్ళు ఎక్కకుండా పోయారా వాళ్ళైతే?
ఎక్కకుండా పోయినారు.
అమ్మా
కనిపించినారా మేడం శేఖర్ వాళ్ళు? లేదు లేదు మేడం, వాళ్ళు వెళ్ళిపోయినట్లు ఉన్నారంట మేడం.
మనకు టోకరా ఇచ్చినారు వాళ్ళు.
నేను చెప్తే కదా మేడం, నువ్వు తొందరగా అంగడి కాడికి రా.
ఎంత పని చేసినారా నన్ను.
చెప్తే కదా మేడం, ఒక్కసారి చెక్ చేయండి ఒక్కసారి చెక్ చేయండి అంటే మీరు నాకే కొత్తోడు కదా, మీకు తెలియదు కదా, నాకు తెలుసు కదా అంటారు కదా మేడం మీరు.
అదే వాళ్ళు ఎక్కడికి పోతారా, వాళ్ళని ఎక్కడైనా దొరికించుకుంటారు అసలు, వాళ్ళు ఇచ్చిపెట్టను వాళ్ళని నేను.
అంటే ఇంకా ఎంతనా పోయితే పోయినట్లనే కదా మేడం.
కరెక్ట్గా అదే డబ్బు పోయింది, 5 తులాల బంగారు వాయా, 80 లక్షల డబ్బు వాయనా, అదే నా బాధ అంతా ఇప్పుడు.
వాడు దుబ్బోడు నాకు సైగలు చేస్తున్నాడు ఊకుండు ఊకుండు అని.
కదా. అప్పుడు మనం గమనించాల్సింది నేను.
అప్పుడే నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి చెప్పినా నీకు ఒక్కసారి ఒక్కసారి అంటే అక్కడ కూర్చున్నానా, ఎవరు జాంగ్ జాంగ్ చెక్ చేస్తాడు అంటున్నాడు.
నాకు వేరే టెన్షన్లో నేను అదే అదే. సరే సరే సరే, కానీ ఇంకేం చేస్తాం.